Welcome to SGT Study Circle. ఈరోజు మనం ఈ వీడియోలో 9th class social జాగ్రఫీకి సంబంధించి మూడవ lesson అయినటువంటి నీటి పారుదల అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ గురించి తెలుసుకుందాం. ముందుగా మొదటి ప్రశ్న, నీటి పారుదల అనే పదం దేనిని వివరిస్తుంది? నీటి పారుదల అనే పదం వచ్చేసి ఒక ప్రాంతం యొక్క నది వ్యవస్థను వివరిస్తుంది. నెక్స్ట్ రెండవ ప్రశ్న, నది పరివాహక ప్రాంతం లేదా హారివానం అని దేనిని అంటారు? ఒక నది వ్యవస్థ ద్వారా నీటిని పొందే ప్రాంతాన్ని, ఒక నది వ్యవస్థ ద్వారా నీటిని పొందే ప్రాంతాన్ని నది పారివాహక ప్రాంతం లేదా హారివానం లేదా నీటి పారుదల ప్రాంతం అని అంటారు. మూడవ ప్రశ్న, రెండు నది పరివాహక ప్రాంతాలను వేరు చేస్తున్నది ఏది? దానిని ఏమని పిలుస్తారు? రెండు నది పరివాహక ప్రాంతాలను వేరు చేస్తున్నది పర్వతం లేదా ఉన్నత భూమి. అటువంటి ఎత్తైన ప్రదేశాన్ని జల విభాజక క్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడ వచ్చేసి రెండు నది పరివాహక ప్రాంతాలను వేరు చేస్తున్నది పర్వతం లేదా ఉన్నత భూమి. అటువంటి ఎత్తైన ప్రదేశాన్ని జల విభాజక క్షేత్రం అని పిలుస్తారు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, ప్రపంచంలోనే అతిపెద్ద నది పరివాహక ప్రాంతం ఏది? ప్రపంచంలోనే అతిపెద్ద నదీ పరివాహక ప్రాంతం వచ్చేసి అమెజాన్ నది పరివాహక ప్రాంతం. నెక్స్ట్ వచ్చేసి భారతదేశంలో నీటి పారుదల వ్యవస్థకు సంబంధించిన ప్రశ్నలు వచ్చేసి, భారతీయ నదులను ఎన్ని ప్రధాన సమూహాలుగా విభజించారు? భారతీయ నదులను వచ్చేసి రెండు సమూహాలుగా విభజించారు. అవి ఒకటి హిమాలయ నదులు, రెండవది వచ్చేసి ద్వీపకల్ప నదులు. హిమాలయ నదులు అంటే ఏవి, ద్వీపకల్ప నదులు అంటే ఏవి అనే వాటి గురించి మనం కింద తెలుసుకుందాం. నెక్స్ట్ ఆరో ప్రశ్న, ఏ నదులు జీవనదులుగా ఉన్నాయి? ఇక్కడ వచ్చేసి జీవనదులు అని అంటే ఏడాది పొడవునా ప్రవహిస్తూ ఉండే నదులను జీవనదులు అంటారు. ఇక్కడ ఉండే రెండు సమూహాలలో ఏ నదులు జీవనదులుగా ఉన్నాయి అని అంటే హిమాలయ నదులు. ఇవి ఎందుకు జీవనదులుగా ఉన్నాయి అని అంటే ఇవి వచ్చేసి ఏడాది పొడవునా నీటిని కలిగి ఉంటాయి. ఈ నదులు వర్షం నుంచి అలాగే ఎత్తైన పర్వతాల నుండి కరిగిన మంచు నుండి నీటిని పొందుతాయి హిమాలయ నదులు. కాబట్టి వీటిని జీవనదులు అని పిలుస్తారు. నెక్స్ట్ ఏడో ప్రశ్న, ఏ రెండు ప్రధాన హిమాలయ నదులు హిమాలయ పర్వత శ్రేణుల ఉత్తర వాలు నుంచి ఉద్భవించాయి? ఇక్కడ వచ్చేసి హిమాలయ పర్వత శ్రేణుల ఉత్తర వాలు నుంచి ఉద్భవించిన నదులు ఏవి అంటే సింధు, బ్రహ్మపుత్ర నదులు. నెక్స్ట్ ఇంపార్టెంట్ నోటు, సింధు బ్రహ్మపుత్ర నదులు పర్వతాలను కోతకు గురి చేసి గార్జెస్ను ఏర్పరుస్తాయి. నెక్స్ట్ తొమ్మిదవ ప్రశ్న, ద్వీపకల్ప నదుల యొక్క ప్రవాహం అనేది వేటిపై ఆధారపడి ఉంటుంది? ద్వీపకల్ప నదుల యొక్క ప్రవాహం అనేది వేటిపై ఆధారపడి ఉంటుంది అని అంటే వర్షపాతంపై ఆధారపడి ఉంటుంది. ద్వీపకల్ప నదుల ప్రవాహం వర్షపాతంపై ఆధారపడి ఉండటం వలన చాలా వరకు ద్వీపకల్ప నదులన్నీ వర్షాధార నదులుగా ఉన్నాయి. నెక్స్ట్ 10వ ప్రశ్న, ద్వీపకల్ప నదులు హిమాలయ నదులతో పోలిస్తే పొడవు మరియు లోతు అనేది ఏ విధంగా ఉంటుంది? ద్వీపకల్ప నదులు హిమాలయ నదులతో పోలిస్తే పొడవు తక్కువగాను లోతు తక్కువగాను ఉంటాయి. 11వ ప్రశ్న, భారతదేశంలో చాలా నదులు పశ్చిమ కనుమలలో ఉద్భవించి బంగాళాఖాతం వైపు ప్రవహిస్తాయి. అవి ఏ నదులు? ఇక్కడ వచ్చేసి భారతదేశంలో ఉన్నటువంటి ఏ నదులు పశ్చిమ కనుమలలో ఉద్భవించి బంగాళాఖాతంలో కలుస్తాయి అని అంటే ద్వీపకల్ప నదులు. నెక్స్ట్ హిమాలయ నదులు. ప్రధానమైన హిమాలయ నదులు ఏవి? ప్రధానమైన హిమాలయ నదులు వచ్చేసి సింధు, గంగా మరియు బ్రహ్మపుత్ర నదులు. నెక్స్ట్ ఒక నదిని దాని ఉపనదులతో కలిపి ఏమని పిలవవచ్చు? ఒక నదిని దాని ఉపనదులతో కలిపి నదీ వ్యవస్థ అని పిలవవచ్చు. నెక్స్ట్ వచ్చేసి సింధు నది వ్యవస్థకు సంబంధించిన బిట్స్. 14వ ప్రశ్న, ఇందులో సింధు నది ఎక్కడ పుట్టింది? సింధు నది వచ్చేసి మానస సరోవరం సరస్సు దగ్గర టిబెట్లో పుట్టింది. మానస సరోవరం సరస్సు దగ్గర టిబెట్లో పుట్టింది. 15వ ప్రశ్న, సింధు నది ఏ దిక్కుకు ప్రవహిస్తూ భారత్లోని ఏ ప్రాంతంలో ప్రవేశిస్తుంది? భారత్లోకి ఏ ప్రాంతంలో ప్రవేశిస్తుంది అంటే సింధు నది వచ్చేసి పశ్చిమ దిక్కుకు ప్రవహిస్తూ లడాఖ్లో ఇది భారత్లోకి ప్రవేశిస్తుంది. నెక్స్ట్ ఏ ఏ ఉపనదులు కాశ్మీరు ప్రాంతంలో సింధు నదిలో కలుస్తాయి? ఇక్కడ వచ్చేసి సింధు నదికి సంబంధించిన ఉపనదులు కాశ్మీర్లో ఏ ఏ నదులు కలుస్తాయి అంటే జస్కరు, నూబ్రా, షోక్ మరియు హుంజా వంటి నదులు అనేవి కాశ్మీరు ప్రాంతంలో సింధు నదిలో కలుస్తాయి. నెక్స్ట్ పాకిస్తాన్లోని మిథాన్కోట్ సమీపంలో సింధు నదిలో ప్రవేశించే నదులు ఏవి? ఇవి కూడా సింధు నది యొక్క ఉపనదులు. ఇవి ఎక్కడ కలుస్తాయి సింధు నదిలో అని అంటే పాకిస్తాన్లోని మిథాన్కోట్లో ఇవి సింధు నదిలోకి కలుస్తాయి. ఏవి అంటే సట్లేజ్, బియాసు, రావి, చీనాబు మరియు జీలం అనేవి. ఇవి కూడా సింధు నది యొక్క ఉపనదులు. నెక్స్ట్ 18వ ప్రశ్న, సింధు నది చివరికి ఎక్కడ అరేబియా సముద్రంలో కలుస్తుంది? ఈ యొక్క సింధు నది అనేది ఎక్కడ అరేబియా సముద్రంలో కలుస్తుంది అని అంటే ఇది దక్షిణ దిశగా ప్రవహిస్తూ చివరికి కరాచీ అనేది పాకిస్తాన్లో ఉంది, కరాచీకి తూర్పున అరేబియా సముద్రాన్ని చేరుకుంటుంది. దక్షిణ దిశగా ప్రవహిస్తూ చివరికి కరాచీకి తూర్పున అరేబియా సముద్రాన్ని చేరుకుంటుంది. నెక్స్ట్ సింధు నది యొక్క మొత్తం పొడవు. సింధు నది యొక్క మొత్తం పొడవు వచ్చేసి 2900 కిలోమీటర్లు. 2900 కిలోమీటర్లు. నెక్స్ట్ 20వ ప్రశ్న, సింధు నది ప్రవాహిక ప్రాంతంలో మూడింట ఒక వంతు మాత్రమే డాష్లో కలదు. సింధు నది యొక్క పరివాహిక ప్రాంతంలో మూడింట ఒక వంతు మాత్రమే భారతదేశంలో గలదు. నెక్స్ట్ 21వ ప్రశ్న, భారత్లో సింధు నది ఏ ఏ ప్రాంతాలలో కలదు? ఇక్కడ వచ్చేసి భారత్లో సింధు నది ఏ ఏ ప్రాంతాలలో కలదు అని అంటే లడాక్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్ మరియు పంజాబ్లలో ఉంది. లడాక్, జమ్మూ కాశ్మీర్, హిమాచల్ ప్రదేశ్, పంజాబ్లలో ఉంది. నెక్స్ట్ సింధు నది యొక్క మిగిలిన భాగం ఏ దేశంలో ఉంది అంటే పాకిస్తాన్ దేశంలో ఉంది. పాకిస్తాన్ దేశంలో సింధు నది యొక్క మిగిలిన భాగం ఉంది. నెక్స్ట్ వచ్చేసి సింధు నది జలాల ఒప్పందం జరిగిన సంవత్సరం. సింధు నది యొక్క జలాల ఒప్పందం జరిగిన సంవత్సరం 1960లో. నెక్స్ట్ సింధు నది వ్యవస్థ తీసుకువెళ్ళే మొత్తం నీటిలో భారతదేశం అనేది ఎంత శాతాన్ని మాత్రమే ఉపయోగించుకుంటుంది? ఇక్కడ వచ్చేసి సింధు నది వ్యవస్థ యొక్క మొత్తం నీటిలో భారతదేశం అనేది కేవలం 20% నీటిని మాత్రమే ఉపయోగించుకుంటుంది. ఈ యొక్క నీరు కూడా ఎక్కడెక్కడ ఉంటుంది అంటే పంజాబ్, హర్యానా మరియు రాజస్థాన్ యొక్క దక్షిణ మరియు పశ్చిమ ప్రాంతాలలో నీటి పారుదల కొరకు ఉపయోగిస్తారు. నెక్స్ట్ గంగా నది వ్యవస్థకు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్ కంటిన్యూస్గా వచ్చేసి ఇది 25వ ప్రశ్న. గంగా నది యొక్క జన్మస్థలం. గంగా నది యొక్క జన్మస్థలం వచ్చేసి ఉత్తరాఖండ్ రాష్ట్రంలోని దేవప్రయాగ. దీనికి సంబంధించిన ఇంపార్టెంట్ నోట్ వచ్చేసి భగీరథిగా పిలిచే గంగా నది యొక్క ప్రధాన జలాలు గంగోత్రి హిమనీ నదం ద్వారా సమకూరుతున్నాయి. ఈ నీటి ప్రవాహం ఉత్తరాఖండ్లోని దేవప్రయాగ వద్ద అలకనందను కలుస్తుంది. వద్ద గంగా నది పర్వతాల నుంచి మైదానాలకు చేరుకుంటుంది. ఎక్కడ గంగా నది అనేది పర్వతాల నుంచి మైదానాలకు చేరుకుంటుంది అంటే హరిద్వార్ వద్ద గంగా నది అనేది పర్వతాల నుంచి మైదానాలకు చేరుకుంటుంది. నెక్స్ట్ 27వ ప్రశ్న, గంగా నది యొక్క ఉపనదులు ఎక్కడి నుంచి ప్రవహిస్తూ గంగా నదిలో కలుస్తాయి? హిమాలయాల నుంచి ప్రవహిస్తూ గంగానది యొక్క ఉపనదులు అనేవి గంగానదిని చేరుకుంటాయి. నెక్స్ట్ 28వ ప్రశ్న, గంగానది యొక్క ఉపనదులు ఏవి? గంగానది యొక్క ఉపనదులు వచ్చేసి ప్రధానమైనవి యమున, గాగ్రా, గండక్ మరియు కోసి. ఇవి టెక్స్ట్ బుక్లో ఇచ్చినటివి, ఇవి ఎక్స్ట్రాగా ఏం చెప్పట్లేదు. యమున, గాగ్రా, గండక్ మరియు కోసి అనేవి ప్రధానమైనవి. నెక్స్ట్ ఈ యొక్క గంగానది యొక్క ఉపనది అయిన యమునా నది యొక్క జన్మస్థలం. ఈ యొక్క యమునా నది యొక్క జన్మస్థలం ఎక్కడ అని అంటే హిమాలయాలలోని యమునోత్రి హిమనీ నదం నుంచి పుట్టింది. ఈ యొక్క యమునా నది అనేది హిమాలయాలలోని యమునోత్రి హిమనీ నదం వద్ద పుట్టింది. నెక్స్ట్ 30వ ప్రశ్న, యమునా నది ఎక్కడ గంగా నదిలో కలుస్తుంది అని అంటే అలహాబాద్లో ఈ యొక్క యమునా నది అనేది గంగా నదిలో కలుస్తుంది. నెక్స్ట్ 31వ ప్రశ్న, గాగ్రా, గండక్ మరియు కోసి నదులు ఎక్కడ ఉద్భవించాయి? యమునా నది వచ్చేసి యమునోత్రి అనే హిమనీ నదంలో పుట్టితే, అలాగే గాగ్రా, గండక్ మరియు కోసి నదులు అనేవి ఎక్కడ ఉద్భవించాయి అని అంటే నేపాల్ హిమాలయాలలో. ఇక్కడ వచ్చేసి గాగ్రా, గండక్ మరియు కోసి నదులు అనేవి నేపాల్ హిమాలయాలలో ఉద్భవించాయి. నదులు అనేవి ఏ ప్రాంతాలను వరదలతో ముంచెత్తుతాయి అంటే ఉత్తర మైదానాలను. నెక్స్ట్ ద్వీపకల్ప ఉన్నత భూముల నుంచి వస్తున్న గంగా నది ఉపనదులు బెత్వా, సోన్ అనే ఉపనదులు ఎటువంటి ప్రాంతాల నుంచి ఉద్భవించాయి అంటే అర్ధశుష్క ప్రాంతాల నుంచి ఉద్భవించాయి. నెక్స్ట్ 35వ ప్రశ్న, భారతదేశ జాతీయ నది ఏది? భారతదేశ జాతీయ నది వచ్చేసి గంగా నది. నెక్స్ట్ 36వ ప్రశ్న, నమామి గంగా అనేది పథకం కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు ఆమోదించింది? నమామి గంగా అనే పథకాన్ని కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 2014 జూన్లో ఆమోదించింది. నమామి గంగా అనే పథకం ఎందుకోసం రూపొందించబడింది అని అంటే ఇది జాతీయ నది అయిన గంగా నది యొక్క కాలుష్యాన్ని సమర్థవంతంగా తగ్గించటం, పరిరక్షణ మరియు పునరుజ్జీవనం అనే జంట లక్ష్యాలను సాధించడానికి రూపొందించబడింది ఇది నమామి గంగా అనే పథకం. నెక్స్ట్ గంగా డెల్టాకు ఉత్తరాన ఉన్న చిట్ట చివరి ప్రదేశం ఏది? గంగా డెల్టాకు ఉత్తరాన ఉన్న చిట్ట చివరి ప్రదేశం వచ్చేసి పశ్చిమ బెంగాల్లోని ఫరక్కా. పశ్చిమ బెంగాల్లోని ఫరక్కా. దాని తర్వాత గంగా నది ఏమవుతుంది అని అంటే గంగా నది ఎక్కడ రెండుగా చీలిపోతుంది. పశ్చిమ బెంగాల్లోని ఫరక్కా వద్ద గంగా నది అనేది రెండుగా చీలిపోతుంది. ఈ రెండుగా చీలిపోయిన పాయలలో ఒక పాయ వచ్చేసి భగీరథి హూగ్లీ డెల్టా మైదానాల గుండా దక్షిణ దిశగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. భగీరథి హూగ్లీ డెల్టా మైదానాల గుండా దక్షిణ దిశగా ప్రవహించి బంగాళాఖాతంలో కలుస్తుంది. ఇది ఒక పాయ. నెక్స్ట్ రెండవ పాయ వచ్చేసి గంగానది యొక్క మరొక ప్రధాన జలభాగం దక్షిణ దిశగా బంగ్లాదేశ్లోకి ప్రవహిస్తుంది. ఇక్కడ దీనిని బ్రహ్మపుత్ర నదిని కలుస్తుంది. ఇక్కడ వచ్చేసి ఇక్కడ బంగ్లాదేశ్లో కలిసినటువంటి గంగా నది అనేది బ్రహ్మపుత్ర నదిని కలుస్తుంది. నెక్స్ట్ గంగా నదిని బంగ్లాదేశ్లో ఏమని పిలుస్తారు అంటే మేఘన అని పిలుస్తారు. నెక్స్ట్ 44వ ప్రశ్న, గంగా మరియు బ్రహ్మపుత్ర నదులు ఏ సముద్రంలో కలుస్తాయి? బంగాళాఖాతంలో కలుస్తాయి. నెక్స్ట్ 45వ ప్రశ్న, గంగా మరియు బ్రహ్మపుత్ర నదుల ద్వారా ఏర్పడే డెల్టా ఏది? సుందర్బన్ డెల్టా. గంగా మరియు బ్రహ్మపుత్ర నదుల ద్వారా ఏర్పడే డెల్టా వచ్చేసి Sundarban delta. Next important note మీకు తెలుసా? చిత్తడి నేలల్లో బాగా పెరిగే సుందరి అనే చెట్టు నుంచి సుందర్బన్ అనే చిత్తడి నేలల్లో బాగా పెరిగే సుందరి అనే చెట్టు నుండి సుందర్బన్ డెల్టా అనే పేరు వచ్చింది. సుందర్బన్ డెల్టాకు సుందర్బన్ డెల్టా అనే పేరు ఎలా వచ్చింది అని అంటే చిత్తడి నేలల్లో బాగా పెరిగే సుందరి అనే చెట్టు నుండి సుందర్బన్ డెల్టా అనే పేరు వచ్చింది. నెక్స్ట్ 46వ ప్రశ్న, ప్రపంచంలోనే అతిపెద్ద మరియు వేగంగా అభివృద్ధి చెందుతున్న డెల్టా ఏది? ప్రపంచంలోనే అతిపెద్ద మరియు వేగంగా అభివృద్ధి చెందుతున్న డెల్టా ఏది అంటే సుందర్బన్ డెల్టా. ఈ యొక్క సుందర్బన్ డెల్టా అనేది రాయల్ బెంగాల్ టైగర్ యొక్క నివాసం కూడా. నెక్స్ట్ గంగా నది యొక్క పొడవు సుమారుగా, గంగా నది యొక్క పొడవు వచ్చేసి 2500 కిలోమీటర్లు. నెక్స్ట్ 48వ ప్రశ్న, సింధు మరియు ఇంపార్టెంట్ నోట్గా ఇవ్వడం జరిగింది దీన్ని. సింధు మరియు గంగానది వ్యవస్థల మధ్య గల జల విభాజక క్షేత్రంపై అంబాలా ఉంది. సింధు మరియు గంగా నది వ్యవస్థల మధ్య గల జల విభాజక క్షేత్రంపై అంబాలా ఉంది. ఈ అంబాలా నుండి సుందర్బన్ వరకు ఈ మైదానాలు దాదాపు ఎన్ని కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి అంటే 1800 కిలోమీటర్ల మేర విస్తరించి ఉన్నాయి. నెక్స్ట్ చివరి ప్రశ్న, అంటే ఈ యొక్క Part-1 వీడియోకు సంబంధించిన చివరి ప్రశ్న, గంగా నదిని పశ్చిమ బెంగాల్లో ఏమని పిలుస్తారు? ఈ క్వశ్చన్కి మీరే ఆన్సర్ చేయండి. ఇంతటితో నీటి పారుదల అనే లెసన్కు సంబంధించిన ప్రాక్టీస్ బిట్స్లో Part-1 video అనేది కంప్లీట్ అవ్వడం జరిగింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.